నమస్తే, welcome to our channel. YS Sunitha Reddy చట్టసభ సభ్యులకు రాసినటువంటి లేఖ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరి ఆ లేఖతో వైసీపీకి, జగన్మోహన్ రెడ్డికి, అవినాష్ రెడ్డికి ముచ్చెమటలు పడుతున్నాయా? ఇంతకీ ఆమె లేఖలో ఏం రాశారు, అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ys sunitha Reddy Rakshabandhan సందర్భంగా చట్టసభ సభ్యులకి రాసినటువంటి లేఖ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది మేడం. మరి వైఎస్ వివేక హత్య కేసు గురించి మళ్ళీ పునః విచారణ జరిపించాలని సిబిఐ పైన ఒత్తిడి తేవాలని చెప్పి ఆమె కోరుతున్నారు. అంటే గతంలో చూసాం మనం, 6 ఏళ్లుగా ఈ కేసు సాగుతూనే ఉంది. సుప్రీంకోర్టులో కూడా సిబిఐ దర్యాప్తు పూర్తయిందని చెప్పింది. మరి ఎటు ఓ కొలిక్కి అయితే రాలేదు. మరి ఇప్పుడు మళ్ళీ పునః విచారణ అంటున్నారు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఆమె ఆ విధంగా ప్రాధేయపడాల్సిన పరిస్థితి వచ్చింది? మళ్ళీ ఇంకొకటి కూడా అన్నారు మేడం, ఒక సోదరిలా భావించి నా విన్నపాన్ని నెరవేర్చండి అంటూ ఆమె అర్థించారు కూడా. ఏ విధంగా చూడాలంటారు దీన్ని?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళ ఇంటి పేరు చెరుకూరి సందింటి, వారి ఆడపిల్ల ఆవేదన అని అయితే మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. ఒక ఆడపిల్ల ఆవేదన నిజంగా రక్షాబంధన్ అంటే మనం అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ మధ్య అనుబంధంగా ప్రతీక గుర్తుగా మనం అది చేసుకుంటాం. కానీ అదే రోజు ఒక చెల్లెలు ఒకరికి అక్క ఆవేదనతోటి మరి నాకు అన్యాయం జరిగింది, తండ్రిని చంపిన వాళ్ళు ఎవరో తెలిసి కూడా మరి వాళ్ళు బయట తిరుగుతున్నారు చక్కగా, ఆ న్యాయం కోసం పోరాడే నేను మాత్రం భయపడవలసి వస్తుంది. అన్యాయంగా ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులకు వాళ్ళని చూసి ఈవిడ భయపడాల్సిన పరిస్థితి. నిజంగా ఆవిడ రాసిన లేఖలో ఏంటంటే గతంలో జరిగినవన్నీ కూడా చాలా వివరంగా రాశారు. అసలు జగన్మోహన్ రెడ్డి 2019 వైఎస్ వివేకానందరెడ్డి మరణాన్ని అడ్డం పెట్టుకుని ఎన్నికల ప్రచారం కోసం ఏ విధంగా వాడుకున్నాడు, మరి అధికారంలోకి వచ్చాక ఇది మన ఇంటి గౌరవం, నా గౌరవం, మన పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయం, మరి ఈ కేసుని ముందుకు తీసుకెళ్ళకపోతే ఎట్లాగని మాట్లాడిన సందర్భాలు, ఆవిడకు మాట ఇచ్చిన సందర్భాలు, అదేవిధంగా తర్వాత సిబిఐ దర్యాప్తుని తనే నిలిపించి వేసి మరి ఎందుకు నిలిపివేశారు అని చెప్పి సునీత గారు అడిగితే, మరి సిబిఐ దర్యాప్తు చేస్తే అవినాష్ రెడ్డి పార్టీ మారతాడు, ఏంటి సంబంధం, ఎందుకు మారతాడు, మారవలసిన అవసరం ఏంటి, మరి ఇన్ని విధాలుగా మనం చూస్తే నిజంగా అతను మారటానికి గల కారణాలు ఏంటి? మరి అప్పుడే సునీత గారికి అర్థమైందంట, ఓహో వీళ్ళు నాకు న్యాయం చేసేవాళ్ళు కాదు, వీళ్ళు నాకు అన్నలు కాదు, వీళ్ళు రాబందులు అనేది ఆవిడకప్పుడు క్లియర్గా అర్థమైంది. అదేవిధంగా గుండెపోటు అని చెప్పేసి సాక్షి ఛానల్ పేపర్లో రావటం, మరి ఆవిడ హైదరాబాద్ నుంచి తండ్రి మరణం వార్త విని పులివెందులకు వెళ్ళే టయానికి ఆయన ఒంటి మీద ఉన్న గాయాలు, బాడీ మీద ఉన్న గాయాలు, మరి ఆ గాయాల వల్ల అర్థమైంది ఏం జరిగింది, ఏదో జరిగింది అనేది తెలుసుకొని అక్కడ బరియలు చేయడానికి వీల్లేదు, ఆపండి అని చెప్పేసి పోస్ట్ మార్టం పంపించడం, అప్పుడు కొన్ని విషయాలు బయటికి రావటం, ఇవన్నీ కూడా రకరకాలుగా అసలు ఆవిడ చెప్తుంటే ఎంత ఆవేదన, ఎంత బాధ. ఆ ఇంటి ఆడపిల్లని వాళ్ళంతా ఇబ్బంది పెడితే ఆంధ్ర రాష్ట్ర మహిళలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఒక లెక్క వీళ్ళకి.
ఆ ఇంటి ఆడపిల్ల ఉసురు కొట్టకపోతుందా? ఒకరు కాదు ఇద్దరు. ఈ రోజున వీళ్లే వీళ్ళకి ఆయుధాలుగా మారి ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్కి వీళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద, అదేవిధంగా అవినాష్ రెడ్డి మీద కూడా వీళ్ళు పోటీ చేసే అవకాశం ఉందని. అంటే ఆ అవకాశం కూడా ఉండదు, ఎందుకంటే వీళ్ళు జైలుకి వెళ్తారు, అది మాత్రం ఖాయం. నిజంగా సునీత గారికి న్యాయం జరిగిద్ది, న్యాయం జరగాలి,
ఇక్కడ ఇంకొక అంశం మేడం, సునీత గారు అసలు ఈ హత్య గురించి ప్రపంచానికి తెలియకముందే జగన్మోహన్ రెడ్డికి తెలుసు అనే అంశాన్ని కూడా ప్రస్తావించారు. ఇది అందరూ చెప్తున్న విషయమే. మరి మొత్తానికి ఈ కేసు ఒక కొలిక్ అంటే పునః విచారణ జరిపిస్తే కనుక ఈ కేసు ఒక కొలిక్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే దస్తగిరి ఎన్నో సందర్భాల్లో మనం ఆయన మాటలు విన్నాం. అతను ఏం చెప్తున్నాడు, దస్తగిరి అప్రూవర్గా మారి ఈ రోజున అతను బయట ఉన్నా కూడా అతను సెక్యూరిటీ పెట్టుకొని జాగ్రత్తగా ఉంటున్నాడు. కానీ అతను చెప్పిన కీలకమైన అంశాలు మనం వింటే కనుక అతను చెప్పిన మాటలు ఒకటి కుక్కను చంపటం, అతను కదిరి వెళ్ళి గొడ్డలు కొనక రావటం, అదేవిధంగా వీళ్ళు ఇతను అసలు ఈ పనికి పురమాయించడానికి ముందే నేను చెయ్యను, మీరు నాతో ఏదో జోక్ చేస్తున్నారు అని చెప్పేసి అనుకున్నాడట. ఎవరైతే అవినాష్ రెడ్డికి సంబంధించిన ఎర్రగంగిరెడ్డి, ఇంకా కొంతమంది మనుషులు, అనిల్ యాదవ్ ఎవరో ఉన్నారు కదా, సునీల్ యాదవ్, వాళ్ళంతా చెప్పినప్పుడు ఏదో మాట్లాడేసి జస్ట్ కిడ్డింగ్ అంటారు కదా, అలానే అనుకున్నాడు అతను కూడా. కానీ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఫోన్లో మాట్లాడి, నేనున్నాను దస్తగిరి, నీకేం కావాలో చెప్పు, నేను చూసుకుంటాను, వాళ్ళు చెప్పింది చెయ్యి అన్నాడంట. అప్పుడు రంగంలో దిగాడు దస్తగిరి. అంటే ఎంత కావాలంటే అంత, 60 లక్షలు ఇచ్చారో, 70 లక్షలు ఇచ్చారో, 90 లక్షలు ఇచ్చారో తెలియదు. ఈ రోజున విలాసవంతమైన జీవితం అనుభవిస్తున్నాడు దస్తగిరి. ఆ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు తిరిగి క్వశ్చన్ చేసే విధానం. అంటే మీరు గొడ్డలి కొనక్క రావడానికి ఇచ్చిన డబ్బులతోనే ఆయన విలాసవంతంగా జీవిస్తున్నాడు అనేది మాత్రం క్లారిటీ ఉంది ప్రజలకి. అంతే కదా మరి, మీరు గొడ్డలి కొనుక్కొచ్చి అక్కడ కార్యక్రమాలు ఏ విధంగా పరిసమాప్తి చేయాలి అనే దానికే కదా అతని విలాసవంతమైన జీవితం దానికి ప్రతీకగా ఈ రోజున కనిపిస్తుంది. ఆ రోజున టీ తాగడానికి డబ్బులు ఈ రోజున కార్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అని. మీరు వివేకానంద రెడ్డిని చంపితే ఇస్తామని డబ్బులే కదా. జగన్మోహన్ రెడ్డి ఏ పనైనా సరే వాళ్ళు అడిగింది చెయ్యి, నీ సంగతి నేను చూసుకుంటాను అని చెప్పిన మాటలే కదా ఇక్కడ వరకు తీసుకొచ్చాయి. మరి అందుకనే ఎందుకు జగన్మోహన్ రెడ్డికి తెలుసు అంటే, గతంలో ఎక్కడైతే సిబిఐ కోర్టు, మరి హైదరాబాద్ తెలంగాణ కోర్టులో ఆ గతంలోనే సిబిఐ విచారణలో తేలిన విషయాలు, ys avinash reddy జగన్మోహన్ రెడ్డి మాట్లాడుకున్న కాల్స్ డేటా, అదేవిధంగా గూగుల్ టేక్అవుట్లో ఈ వీళ్ళందరి ఎవరైతే నిందితులు ఉన్నారో వీళ్ళందరి ఫోన్ కాల్స్, ఫోను వాళ్ళది సంబంధించి అక్కడే కనిపిస్తుంది, ఒక చోటే ఉన్నట్లుగానే మనకి చూపిస్తుంది టవరు. ఇవన్నీ ఒకటైతే ఆ రోజున కోర్టులో చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఇతను ఎన్నిసార్లు మాట్లాడుకున్నారు ఆ ముందు రోజు. మనం ఆ రోజున వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు ఏదైతే ఆ రోజున అందరూ కూడా విషాదంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని అవినాష్ రెడ్డిని గమనిస్తే అవినాష్ రెడ్డి చెయ్యి ఫోన్ మీదే ఉంటుంది. ఆ రోజంతా మనం గమనిస్తే బెరుకు బెరుగ్గా వాళ్ళు చూడటం, దొంగతనం చేసిన దొంగ ఎలా ఉంటాడంటే ఆ రోజున వాళ్ళు చేసిన పనికి వాళ్ళు ఆ రోజున అలానే కనిపించారు. ఇంకొకటి సునీత గారు అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డికి తెలుసు, అన్ని విషయాలు తెలుసు, ఆయనే చేయించాడు, ఇంకా తెలిసేదే ఉంది, ఆయనే చేయించాడని దస్తగిరి చెప్తున్నాడు కదా, నువ్వే మెయిన్ పాత్రధారి సూత్రధారి జగన్మోహన్ రెడ్డి కనుసనల్లోనే అన్ని నడిచినాయి. మరి అదేవిధంగా చూస్తే ఇతనికి మార్నింగ్ ఎప్పుడో ఫోన్ వచ్చినా ఈవినింగ్ వరకు పులివెందుల ఎందుకు వెళ్ళలేదు? ఇట్లా ఏదో కాలు కదిపితే చాలు హెలికాప్టర్ ఎక్కి కూర్చునే జగన్మోహన్ రెడ్డి ఎందుకు హైదరాబాద్ నుంచి పులివెందుల వరకు బై రోడ్డు వెళ్ళాడు కారులో? మరి ఆ కారు డ్రైవర్ కూడా ఎందుకు అనుమానాస్పదంగా మరణించాడు? ఇంటి వాచ్మెన్ ఎందుకు చనిపోయాడు? ఇంకొక ఎవరైతే దానికి ఉన్నాడో సాక్షిగా అతను ఎందుకు చనిపోయాడు? ఇంకొక సాక్షి అంటే ఎలుగొరికి చనిపోయాడని, ఇంకోటి పురుగుల మందా చనిపోయారని. పాపం రంగయ్యని ఎంత దుర్మార్గంగా చంపారు, పెద్ద వయసు, అంత ముసలి వయసు ఆయన కూడా వీళ్ళు వదిలిపెట్టలేదంటే వీళ్ళు ఎంత కిరాతకంగా ఉన్నారు, ఎంత చరిత్ర నీచమైన చరిత్ర వీళ్ళది అనేది ఈ రోజున సునీత గారు నిజంగా ఆ లేఖ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరిని కూడా హృదయం కదిలించే విధంగా ఉంది. ఎంత ఘోరంగా ఆవిడ ఏ తలుపు తట్టకుండా ఉంది ఆవిడ 6 సంవత్సరాలు, 1 2 కాదు. దయచేసి అన్ని పార్టీల వాళ్ళు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ కూడా నాకు అండగా నిలబడండి, నా తండ్రి ఆత్మ క్షోభిస్తుంది అని చెప్పేసి ఒక పిల్ల మాట్లాడుతుంటే,
ఇంకో అంశం మేడం, పులివెందుల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి వైఎస్ సునీతారెడ్డి గారు పులివెందుల్లో కనిపిస్తున్నారు, వివేక హత్య కేసును కూడా తెరపైకి తీసుకొస్తున్నారని చెప్పి వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. దీనిపైన ఏమంటారు?
ఇక్కడ ఒకటమ్మా, వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి ఎన్ని సంవత్సరాలు అయింది? 6 సంవత్సరాలు. ఈ రోజున ఎలక్షన్ జరిగి పులివెందుల్లో ఈ విధంగా జరిగి 30 సంవత్సరాలు, దాదాపుగా 31 సంవత్సరాలు. ఏ రోజు కూడా ఇంకొక పార్టీ అక్కడ నామినేషన్ వేయటం కానీ వేయనివ్వకుండా చేయటంలో వీళ్ళు ఎంత ముఖ్య పాత్ర పోషించారో తెలుసు. ఈ రోజున ప్రజాస్వామ్యంలో ఉన్నాము అన్నదానికి ప్రతీకగా అక్కడ ఎలక్షన్ జరగబోతుంది. ఈ రోజున వాళ్ళకు ఒక భయం పట్టుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా మమ్మల్ని బాయ్కాట్ చేశారు ప్రజలు, ఈడ్చి పడేశారు. 11కు పరిమితమై పక్కన కూర్చున్నాం, మొహం చల్లక సిగ్గుతో చచ్చిపోతూ అసెంబ్లీకి కూడా వెళ్ళట్లేదు. మేము అసెంబ్లీలో ఉంటే ఎలా ఉండాలంటే అందరినీ కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ, బూతులు తిడుతూ, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కూడా ఏ విధంగా ఉండిద్ది అంటే అందరినీ కూడా బాడీ షేమింగ్ చేస్తూ, మరి ఇలా ఉండాలి తప్పించి ఈ విధంగా ఉండటానికి మేము రామని చెప్పేసి 11 మంది కూడా రాకుండా అసెంబ్లీ కూర్చున్నారు. మరి ఈ రోజున ఎందుకు సునీత గారు వచ్చారంటే ఆవిడే చెప్పారు, రక్షాబంధనం వాళ్ళ తండ్రి గారిది జయంతి, వాళ్ళ తండ్రి గారి జయంతికి ఆవిడ వచ్చారు. వీళ్ళకేంటి ప్రాబ్లం? వీళ్ళ అన్నీ తెలుస్తున్నాయి, ప్రజల్లో మరొక్కసారి వివేకానంద రెడ్డి గారి హత్య గురించి తెలుస్తుంది అని. కానీ ఈ రోజున ఈ ఒక్క ఎలక్షన్ని అడ్డు పెట్టుకుని ఆవిడ చేయాల్సిన పని లేదు. గతంలో కూడా ఆవిడ 6 సంవత్సరాలుగా పోరాడుతుంది. ఈ రోజున కొత్తగా ఆవిడ కేసు వేయలేదుగా, ఈరోజు కొత్తగా ఏం సిబిఐ ఎంక్వైరీ పెట్టండి అని అడగట్లేదుగా, ఈరోజు కొత్తగా వీళ్ళ పేర్లు తెర మీదకి తీసుకురాలేదు కదా. 6 సంవత్సరాలుగా నడుస్తున్న కథే కదా ఇది. ఆ కథ కంచికి చేర్చండి త్వరగా, మా నాన్న ఆత్మకి శాంతి లేదు, ఆయన క్షోభిస్తుంది ఆత్మ అని చెప్పేసి ఆవిడ కోరుకుంటుంది. వీళ్ళేంటంటే ఏదో వంక కావాలి, ఏదో ఇలాంటి దొంగ తిరుగుడు వ్యవహారాలు మాట్లాడాలి, ఏదైనా సరే డైవర్షన్ పాలిటిక్స్. జగన్మోహన్ రెడ్డి అంటే బ్యాచ్కి తెలిసింది, ఎవరైతే అమూల్ బేబీ ఉన్నాడు కదా జగన్ ys avinash reddy, మరి ఇలాంటి వ్యక్తులందరూ కూడా అతను పార్టీ ఎందుకు మారిపోతాడు, సిబిఐ ఎంక్వైరీ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్పాడు? ఆ రోజుతో ఆవిడకు అనుమానం వచ్చింది, అప్పటి నుంచి పోరాడుతాను. ఆమె మీద కూడా కేసు పెట్టారుగా.
ఆస్తి కోసం కూతురు అల్లుడు కలిసి చంపేశారని. చనిపోయిన వ్యక్తికి అక్రమ సంబంధాన్ని అంటగట్టారు కదా, ఇతనికి ఒక పిల్లోడు ఉన్నాడని, వేరే ఆవిడతో సంబంధం ఉందని, అందువల్లే వాళ్ళు చంపేశారని. అసలు ఎన్ని రకాలుగా అంటే వీళ్ళకి ఎన్ని రకాల అడ్డదారులు ఉన్నాయో అన్ని రకాలుగా. దాంట్లో భాగంగా ఈ రోజున ఎలక్షన్ కాబట్టి ఈవిడ వచ్చిందనే మాటలు కూడా. ఈ రోజున వాళ్ళు ఏదైతే రక్తపు వాంతులు, గుండెపోటు, లేకపోతే నారాసుర రక్త చరిత్ర, మరి సునీతను వాళ్ళ హస్బెండ్ కలిసి చంపేశారు, ఆయనకు అక్రమ సంబంధం ఉంది, ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడారో ఆ మాటలతో పాటు ఈ రోజున మాట్లాడే మాట కూడా ఒకటి తప్పించి వాళ్ళకి అక్కడ జాలి, దయ, కరుణ, మంచి చెడ్డ, ప్రజల పట్ల వీళ్ళకు ఒక గౌరవం ఏది లేని వ్యక్తులు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.